మేము ఇస్తాంలే, వారిని వదిలిపెట్టిన ఆయన వారిని బతిమాలుకుంటూ నన్ను ఆశీర్వచనం చేస్తూ రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శత సహస్ర నమ సుమాంజలు అందజేస్తూ ధన్యవాదములు అందజేస్తూ ఉన్నాను. అలాగే మరి సీనియర్ కళాకారులు, సుప్రసిద్ధ సత్య హరిశ్చంద్ర పాత్రధారులు శ్రీ రెడ్డి రెడ్డి అప్పలస్వామి గారు అప్పలస్వామి నాయుడు గారు, మరి వారు అనుభవజ్ఞులు, మంచి జ్ఞానము గలవారు, కళారంగంలో పెద్దలు. వారు కూడా నన్ను సోదర భావంతో ఆశీర్వచనం చేస్తూ రెండు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా నా హృదయపూర్వక కళాభివందన శతంబులు అందజేస్తూ ఇవి ఏ ధన్యవాదములు అందజేస్తూ ఉన్నాను. ధన్యోస్మి. అలాగే పెద్దలు, గౌరవనీయులు, కళాభిమానులు, సోదర సమానులు శ్రీ చుక్క విక్రాంతి గారు మరి హరిశ్చంద్ర చంద్రమతి నక్షత్రక పాత్రలను అభినందిస్తూ మూడు వందల రూపాయలు కానుక ఇచ్చారు. మా ముగ్గురి తరఫున వారికి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాము.
వారు నా భగవంతుడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. ఇంతయే కాని నెల దినములలో ఇచ్చేదనని ఆ మునితో ఒప్పుకుంటుంది కదయ్యా.
ఆ ఒప్పుకుంటివయ్యా, కానీ అక్కడే ఉన్నదయ్యా చిన్న విశేషము.
ఏమిటయ్యా అది?
ఏమందువేని హరిశ్చంద్ర, లేదు అని ఒక్క మాట చెప్పవయ్యా చాలును, ఆ మాటలన్నీ సున్న ఎగును కదయ్యా.
అయ్యా అయ్యా, సత్యతరమునకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పది.
నీ సత్యం నీ కొంతకంతటి చేటకు మూలము.
లేచినాథ, మన సత్యం మనల్ని కాపాడను, మన సత్యమే మన రక్షించడు స్వామి.
అవును దేవి, మన సత్యం మనం కాపాడుతున్నది దేవి.
అమరనాథ, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
అయ్యో హరిశ్చంద్ర, అయ్యా ఏమిటయ్యా ఈ సత్యదీక్ష? ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నారే గాని ఎందులకయ్యా ఈ సత్యము? చెటినైనే ననరాదు కాని వినో, చెటినైనే అనరాదు కాది వినో నీ సత్యంద సత్యంద సత్యందని కొంతకింతటి చేటోటకు మూలము. ఇప్పటికి నైనన్నిపించిపోలేదు తీర్చుటకే నాటి రుణందు మీకు అని తీరున్ మీకు మా బాధ. అంతట నూరేగుము సత్తు చిత్తనుచు చిత్తు చత్తనుచు చింత బాసి బైరాగివై. అవును హరిశ్చంద్ర, అడగమరచితిని, ఇవి కాక ఈ పట్టున అంత ధనం ఎట్లార్జించగలవయ్యా చెప్పుము.
అది కూడా మీరే చెప్పండి అయ్యా.
అవునమ్మా, అవునయ్యా, నేనున్నది అందులకే కదా.
అందుకనే కదా.
నా ప్రశ్నకు నీ వద్ద సమాధానము లేదని చెప్పవయ్యా, ఎందులకి డొంక తిరుగుడు మాటలు? అందుచేతనే నేనే అన్ని విధములా అన్ని విధములా ఆలోచించి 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 ఈ మాటలు చెప్పుచున్నాను, శ్రద్ధగా వినవయ్యా.
చెప్పండి అయ్యా.
వైదిక వృత్తి సంపాదింతునంటివా యుడుగవు రాజపోకడలు నీకు రాచరికందు శౌర్యమున దెత్తుబటానా దశమాది ఏ వంక దిక్కులేదు ఫణిజు వర్తనము చేగనిగింతునంటివా. అరచేత కృత్తికౌవైనలేదు. పోని హరిశ్చంద్ర, ఇవి ఏమియను కాక ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. అయ్యా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా లేదు భూవసతి గోష్పాదమంత విందు ఏడేని వ్యాపారమందదగిన అంత పుణ్యందు పుట్టిన అంత ధనము గల్టు గట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఇవి ఏమియను కాక ఇవి ఏమియను కాక తుదకు బానిస వృత్తికి పాల్పడినా నిన్ను కొనువారిక్కడ హరు లేరు లేరు లేరయ్యా.
నక్షత్రేశ్వర,
కావున కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి ఈ రుణబాధ నుండి తప్పించుకోవయ్యా. చూడు, మా గురువు గారితో మీ దురవస్థ అంతయు చెప్పి ఈ రుణబాధ లేకుండా చేయగలనయ్యా. నేనుండగా నీకెందులకయ్యా ఈ బాధ? రమ్ము, త్వరితముగా బయలుదేరము.
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నదు.
కత్తిరించుచున్నను.
అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా, నా మానసం గొప్పదు.
ఓహో, ఇదొకటి ఉన్నది కదూ. సరే, నీ గుణగణములు నేనెరుంగనా హరిశ్చంద్ర. అయినను నా బాధ్యతగా, నా ధర్మ ప్రకారంబుగా నీ మేలు కోరి మీ శ్రేయోభిలాషిగా మీకొక మహోపకారంబు చేయుచుంటిని. పుట్టిన నాటి నుండియును అయ్యా, పుట్టిన నాటి నుండియు బొంకెయరు గవనియే నేనెరుంగుదు. అవునా, ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి కానా ఆ నీ మదం పెట్టట తెంపు చేసుకొని
చేసుకొని
నా ఉపదేశము నాలకింపుమా.
ఏమనయ్యా?
అయ్యా నే ఒట్టెడు కొందు.
ఏమనయ్యా?
ఆహా నే ఒట్టెడు కొందు
అదే ఏమనయ్యా?
నే ఒట్టెడు కొందు
ఏమని?
అసత్యమున కొప్పితి వంచువ చల్పవ చల్పవ చల్ప నేరకిన్.
పరమేశ్వర నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన రీతులు ఇవ్వనాయన.
అమ్మా
నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన రీతులు ఇవి కానే కావయ్యా,
అవురా, ఎంత మాట అంటివమ్మా. నేను మునుకుమారునా? నేను చెప్పవలసిన నీతులు కావా?
కావయ్యా.
మరి ఏ విధముగా చెప్పవలయునో సెలవిమ్ము తల్లి.
నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన రీతులు.
ఆహా, బాగున్నదమ్మా, బాగున్నది. మీకే లేని ఈ బాధ నాకా. బాగున్నదమ్మా, బహుముచ్చటగా ఉన్నది. నీవు కూడా నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లుగానే నాకు దొరికితివమ్మా. మీకే లేని ఈ బాధ నాకా. మీరు పచ్చరముంతలంచి కరుణన్ మీ బాగుకై ఇంతగా నేనే మోహితము వచించితి. మీకే లేని ఈ బాధ నాకా. నీ పెనిమిటి నీ వెటైన విను అమ్మా చంద్రమతీదేవి, నీ పెనిమిటి నీ వెటైన విను నా కౌనేమి పౌనేమి మీకే లేని ఈ బాధ నాకా. సుస్నానందో జపంబో తపంబో సదనుష్ఠానందో యోచింపుమా. ఆ ఆ అమ్మా చంద్రమతి, నా నీతులు వినవద్దమ్మా, వినవద్దు. అవునమ్మా, కాకపోతే కాకపోయినచో తక్షణమే తక్షణమే మా బాకీ ఇప్పుడే చెల్లించవలయను. అవును, ఒక్క క్షణమాగను. మీ మీద మోమాటం వచ్చే ఊరకుందున సహజముగా ముక్కోపిన మా గురువు గారు నా గొంతు కొరుకక మానరు. హరిశ్చంద్ర, నీవు పెద్ద మనిషివా? నీవొక పెద్ద మనిషివా? ఆ అట్లయినచో నీ పెద్దరికము మాకు అనవసరమయ్యా, అనవసరము. కావున మా సొమ్ము కుమ్మరించి మరణమయ్యా, మరణము.
సరివార్య నగుబాటు. దేవి పార్థ, ఈ రుణ బాధ కడుంగడు దుర్భరము కదా దేవి, కడుంగడు దుర్భరము కదా. సరివార్య నగుబాటు. పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము. అటు మీద దేహజాడ్యంబు అట అట మరణంబే శరణంబో. పెక్కు దినముల్ మంచాన జీనించి జీనించి ఇంతిరో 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 ప్రాణులకే రుణవ్యధల కంట దుస్సహం బేరిగా. ఆ ఆ ఆ.
దేవి, మందభాగ్యుండనని నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి?
నాథ,
నిరవశేషముగా నిరవశేషముగా ఆ ముని రుణము తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయాను కదా దేవి, నాకు లేకపోయాను కదా.
నాథ, నాథ, మీరు పట్టిన ధైర్యం వహించి నా మనవనొక్కటి ఆలకింపుడు స్వామి. నా మనవనొక్కటి ఆలకింపుడు నాథ. కాలగతి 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 సర్వ సంపదల్ కోలిపోగా మిగిలిన సిరి నాకు మీరను, మీకు నేనే. అవునాథ, కాలగతి మన సర్వ సంపదలో కోల్పోయినను మిగిలిన మిగిలిన ఒక్కగాన ఒక్క సిరి నాకు మీరును, మీకు నేను నాథ. బానిసగా బానిసగా బానిసగునకు కలవాడు కలిగిన ముకునుడు.
దేవి, అంతటి రాజచంద్రునకు ఆత్మజవై కకుబంత కాంత విశ్రాంత యశో విశాలుని త్రిశంకును పాలుని ఇల్లు జొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్నె ఘటించిన గేత్రురాండ్ర మేల్బంతిని ఒక్కనికే ఒక్కనికే బానిసగా తెగ నమ్ముకొందునా. ఆ ఆ
నాథ నాథ, నీ చెంబడ సంకోచింపవలదు నాథ, నీ చెంబడ సంకోచింపవలదు. సత్య ప్రతిష్ఠకైన నీచ కృత్యముల నేను సగౌరవములగను స్వామి. సత్య ప్రతిష్ఠకైన నీచ కృత్యముల నేను సగౌరవములగను నాథ.
జీవితేశ్వరి, సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనగు నేనెంతకును చాలను దేవి. హృదయమా హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమునా నా హృదయమునా ఎగ్గో సిగ్గులా వదలివే
అంతటి రాజచంద్రునకు ఆత్మజలైక కుభంత కాంత యశ్రాంతి యశో విశాలిని త్రిశృంగృపాలును ఇల్లు చొచ్చి
భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేత్రురాండ్ర మేల్బంతిని నా హృదయమునా ఎగ్గో సిగ్గులా వదలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచినాడ వాడ వాడలా వాడవాడలా వాడవాడలా నిరుకొను వారి నిరుకొను వారి వారి ఊర వెదకి కొన పోవుదము ముందు. లతాంగి
నీకే లేని ఈ బాధ, నీకే లేని ఈ బాధ నాకా. పూజ్యులు, పెద్దలు.